అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో అందరూ ఎంతో ఇష్టంగా తినే కమ్మటి ఆనియన్ పకోడీ రెసిపీని అయితే మీకోసం తీసుకొచ్చాను. మనం ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టెన్ మినిట్స్ టైంలోనే అయిపోయే మంచి రుచికరమైన స్నాక్స్ Street స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా అయితే తింటారు. వాళ్ళకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది ఈ పకోడీ అయితే. మనం ఎంత పకోడీ చేసుకోవాలనుకుంటామో దానికి సరిపడా ఆనియన్ అయితే సన్న ముక్కలుగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, అర టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత సాల్ట్, పావు టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, వామ నేను రెండు ఒకేసారి వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇదంతా ఆనియన్కి గట్టిగా కలుపుతూ అయితే తీసుకోవాలి. మనం ఈ పకోడీకి ఎక్కడ వన్ డ్రాప్ కూడా వాటర్ అయితే యాడ్ చేయము. ఇప్పుడు ఈ ఉల్లిపాయల నుంచి వచ్చే వాటర్తోనే పిండి కూడా కలుపుకుంటాం మనము. పకోడీ వేయడానికి ఆనియన్లో పిండి ఎక్కువ వేస్తే పకోడీ ముద్దల్లాగే మెత్తగా అయితే వస్తుంది. పకోడీ ఎప్పుడైనా పొడి పొడిగానే ఉండాలి. ఇప్పుడు మనం ఈ పకోడీలో నుంచి వాటర్ అయితే వేయకుండానే వాటర్ వచ్చేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఆనియన్కి సరిపడేంత పిండి అయితే వేసుకుంటాము. కొద్దిగా బియ్యపిండి, కొద్దిగా శనగపిండి అయితే వేసుకుంటాము. ఇక్కడ నేను బియ్యపిండి వేస్తున్నాను కదా, ఈ బియ్యం పిండి ఎంతైతే తీసుకున్నానో అదే కొలతలతో శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఈ రెండు పిండిలు మనం ఆనియన్కి పట్టేలాగా మంచిగా చేతితోనే గట్టిగా కలుపుతూ అయితే తీసుకోవాలి, ఒక ముద్దలాగా వచ్చేటట్టు అయితే. చూస్తున్నారు కదా, నేను వీడియోలో కలుపుతున్న విధంగా అయితే మీరు కలుపుకోండి. ఎక్కడ వాటర్ వేయాల్సిన అవసరం అయితే మీకు పడదు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మనకు ఆనియన్ ఎక్కువ పిండి తక్కువ అనిపిస్తుంది. అలాంటప్పుడే మనకు పకోడీ అనేది టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పకోడీని చిన్న చిన్న ముద్దల్లాగా అయితే వేసుకుంటాము. పకోడీ వేసేటప్పుడు పొడి పొడిగానే వేయాలి. మనం ముద్దల్లాగా అయితే వేస్తే పకోడీ మెత్తగా వస్తుంది, క్రిస్పీగా రాదు. ఏ పిండి వంట చేసుకున్నా మనం అది మునిగేంత వరకు ఆయిల్ అయితే కంపల్సరీ ఉండాలి కడాయిలో. లేదంటే ఒక సైడ్ మాడిపోయినట్టుగా, ఒక సైడ్ కలర్ చేంజ్ అవ్వనట్టుగా అయితే కనిపిస్తుంది. ఈ ఆనియన్ పకోడీ మనం లేత బంగారు కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం తీసిన తర్వాత బయట ఒక టూ మినిట్స్ పెట్టిన మంచి కలర్ అయితే వస్తుంది. మనం ఆయిల్లోనే ముదురు బంగారు కలర్లో తీసుకున్నామంటే పకోడీ అయితే బయటకు తీసిన తర్వాత ఒక రెండు నిమిషాలకే మాడిపోయినట్టుగా అయితే అనిపిస్తుంది మనకి.
ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్కి అయితే మనం తిప్పుకోవాలి పకోడీని. ఎక్కువ సార్లు అయితే తిప్పకండి, ఎందుకంటే పకోడీలో మనకు పిండి తక్కువ ఉంటుంది కాబట్టి ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. మెల్లిమెల్లిగా తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం కలర్ వచ్చేస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయినట్టే పకోడీ మొత్తం కలర్ అయితే మంచి చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం ఒకసారి తిప్పుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా మిగతా పకోడీ కూడా నేను వేసేస్తాను. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను కదా, మంచి కలర్లో అయితే మనకు క్రిస్పీ క్రిస్పీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. Please subscribe. Thanks for watching.